ఆపరేషన్ సిందూరుపై ప్రత్యేక పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేయాలని పదహారు విపక్ష పార్టీలకు చెందిన ఎంపీలు డిమాండ్ చేశారు ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో సమావేశమైన విపక్ష పార్టీల నేతలు ప్రధానికి లేఖ రాయాలని నిర్ణయించారు అనంతరం కాంగ్రెస్ తృణమూల్ కాంగ్రెస్ ఆర్జేడీ సమాజ్వాదీ పార్టీ శివసేన యూబీటీ ఎంపీల సంతకాలతో ప్రధానికి లేఖ రాశారు కరుణానిధి జయంతికి సందర్భంగా సమావేశానికి హాజరు కాలేకపోయిన డీఎంకి ఎంపీలు లేఖపై మాత్రం సంతకాలు చేశారు నేషనల్ కాన్ఫరెన్స్ సీపీఎం ఐయుఎంఎల్ ఆర్ఎస్పి వీసీకే కేరళ కాంగ్రెస్ ఎండీఎంకే సిపిఐఎంఎల్ పార్టీల ఎంపీలు కూడా లేఖపై సంతకాలు చేశారు ఆమ్ ఆద్మీ పార్టీ విపక్ష నేతల సమావేశానికి గైర్హాజరైంది కానీ నేరుగా ప్రధాని మోదీకి లేఖ రాస్తామని తెలిపింది పహల్గామ్ దాడిపై ప్రత్యేక పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేసి చర్చించాలని లేఖల ఎంపీలు డిమాండ్ చేశారు ఇండి కూటమిలో భాగమైన ఎన్సిపి శరత్చంద్ర పవార్ పార్టీ ఈ సమావేశానికి దూరంగా ఉంది పహల్గాం దాడి ఆపరేషన్ సింధూర్పై వివరించేందుకు అఖిలపక్ష ఎంపీలు వివిధ దేశాలకు వెళ్లినందున వారు తిరిగి వచ్చిన తర్వాత జూన్లోనే ప్రత్యేక సమాపేశం నిర్వహించాలని తృణమూల్ కాంగ్రెస్ డిమాండ్ చేసింది